సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి ఇంట్రెస్ట్ అయిన కథ చెప్పాలనుకుంటున్నా ఈరోజు. తీన్ బేటా దో వాటా ఈ కథ. తీన్ బేటా దో వాటా అనేది ఒక శాస్త్రం ఫ్రెండ్స్. అప్పట్లో పెద్ద శాస్త్రం ఇది. నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు విన్నా, మీకు అందరికీ చెప్పాలన్న ఉద్దేశంతో చెప్తున్నా. తీన్ బేటా దో వాటా. అయితే ఫ్రెండ్స్, ఈ కథ స్టార్ట్ చేద్దాం ఇక. ఒక ఊర్లో ఒక రాజు ఉంటాడు ఫ్రెండ్స్. ఆ రాజుకు ముగ్గురు కొడుకులు. అయితే ఆ రాజు మస్తు పరిపాలించినోడే, మస్తు పరిపాలించేసి, ఇది మా ఊర్లో జరిగిన కథ, మా ఊర్లో రియల్గా జరిగిన కథ. తీన్ బేటా దో వాటా. ఆల్రెడీ దో వాటా మీదనే చేయాలి ఇక. దీన్ని కథ రియల్ కథ, మా ఊర్లో రియల్గా జరిగిన కథ కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మీ కోసం చెప్తున్నా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తీన్ బేటా దో వాటా అనేది చెప్తే ఈ స్టోరీ. అయితే ఒక రాజు, ఊరిని ఏలిన రాజు ఏం చేస్తాడంటే, తన వయసులో ఉన్నప్పుడు ఆల్రెడీ ఇద్దరు కొడుకులు ఉంటారు. ఇద్దరు కొడుకులు అంటాడు. అయితే తన వయసు అయిపోయే టైంకు ఆయన శ్రీమతి ఏం చేస్తాడంటే, ఇంకో కొడుకుని వేరే అతనికి కనేసి, రాజు చెప్పుకోలేక ఉంచుకోలేక ఏం చేస్తాడంటే, ఆ బాధతోని కుంగి కుసించి మంచం ఎక్కుతాడు. మంచం ఎక్కేసరికి ఏమైపోతుంది ఫ్రెండ్స్, ఇక ఆయన కాలం చేసే రోజు దగ్గరికి రానే వచ్చేస్తుంది. రేపు చనిపోతానని అతనికి ముందే తెలిసి ముగ్గురు కొడుకుల్ని పిలుస్తాడు. పిలిచి, ముందు నేను చచ్చినాకడ ఓడగ్గి పట్టాలనేది డిసైడ్ చేసుకోరు మీరే ముగ్గురు. నాకు ముగ్గురు కొడుకులే, కానీ నా వాట మాత్రం ఇద్దరే పంచుకోవాలి అని చెప్పేసి షరతు పెడతాడు. ఇది తెగినాకనే నన్ను బొందబెట్టాలని చెప్పేసి మాట తీసుకుంటాడు. లెటర్ రాసి మెత్త కింద పెట్టుకొని అతను బాడీ వికెట్ చేస్తాడు ఫ్రెండ్స్. అయితే చూడు, ముగ్గురు కొడుకులే, కానీ వాటలు మాత్రం రెండే అంటుండు మా నాన్న అని చెప్పేసి ముగ్గురు కొడుకులు కింద మీద కింద మీద పడి ఓ రాజాని రాజులను అందరిని పిలిచి, తీన్ బేటా దో వాటా, ఇది ఏంది కథ అని చెప్పేసి మస్తు మంది పాగలైపోతారు. ఇది కథ తెలిసినాకనే రాజుది సాగు చేయాలని చెప్పేసి రాసి చచ్చిపోతాడు. అది చదివిన పెద్ద పెద్ద రాజులు, ఎన్నో పరిపాలించిన రాజులు వచ్చి పాగలైపోయి ఇదేంది కథ అని చెప్పేసి ఆలోచించి ఆలోచించి, అయితే ముగ్గురు కొడుకులు అంటుండు, వాటలు మాత్రం రెండే అంటుండు, రెండే అన్నాడు. అయితే ఇద్దరే కొడుకులు ఈయనకు అని చెప్పేసి గ్రహించుకుంటారా ఏంది అది ఇక ఆలోచించి, అయితే తండ్రి శవం అట్లనే ఉంచుతారు, పంచాయతీ దెంపాలి. పంచాయతీ దెంపేసరికి వీళ్ళు ఆలోచించి ఏం చేస్తారు, ఇట్లా కాదు అట్లా కాదని మన తండ్రిది బొమ్మ చేస్తారు. తండ్రిది ఓ విగ్రహం చేసి మట్టితోని ఓ జాగాలో పెడతారు. అందరు రాజులు కలిసి ఇది చెప్తారు అన్నట్టు. పెట్టేసి ఆ బొమ్మ మీద ఉచ్చబోయిపోర్రు అని చెప్పేసి ముగ్గురు కొడుకులకు అంటారు. ముగ్గురు కొడుకులకు అనేసరికి వాళ్ళు ఏం చేస్తారంటే, ముందు పెద్ద కొడుకు పోయి తండ్రి బొమ్మ మీద యూరిన్ ఒంటెలు పోయిపో అని చెప్పేసి అంటారు. పెద్ద కొడుకు పోయి ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసి పోస్తా అనేసరికి పెద్ద కొడుకుకు రాదు. నెక్స్ట్ నడిపోడు ఉంటాడు కదా, అరే నువ్వు పోయి పోయిపో అంటాడు, ఆనికి రాదు. మూడోడికి చెప్తాడు ఇక, అరే నువ్వు పోయిపోరా అని. ఆడు పోయి దన్నుమని పోసేస్తాడు, ఆ బొమ్మ కరిగిపోతుంది కథ. అయితే ఫ్రెండ్స్, దీన్ని బట్టి రాజులు నిర్ణయం ఏం తీసుకుంటారంటే, వీడి మీద డౌట్ వస్తుంది. పెద్దోనికి రాలే, చిన్నోనికి రాలే, ఈ మూడోడు పోసేసిండు, ఇది కథ ఏందని చెప్పేసి ఆలోచించి తల్లిని పిలుస్తారు ఇక. తల్లిని పిలిచి, ఆ అమ్మ, ఇప్పటిదాకా నీకు అడగలేము, ఇప్పుడు అడుగుతున్నాం, ఇది కథ ఏంది, కార్ఖాన ఏంది అని చెప్పేసి గట్టిగా రాజాని రాజులు అడుగుతారు. అడిగేసరికి అప్పుడు తల్లి అనేది నిజం చెప్తుంది, వీడు ఈ రాజుకు పుట్టినోడు కాదని చెప్పేసి. చెప్పంగానే అప్పుడు తీన్ బేటా దో వాటా, అందుకే రాజు రాసి చచ్చిపోయిండు బిడ్డ అని తల్లికి శిక్ష వేసేస్తారు. దానికి ఏం శిక్ష వేస్తారంటే మొత్తం గుండు పీకి గుండు గీకి ఫ్రెండ్స్, నెత్తికి సున్నం పెట్టి మూడు దారుల మీద నెత్తి మీద బొట్లు బొట్లు పెట్టి, సున్నం బొట్లు పెట్టి గాడిద మీద ఎక్కిస్తారు. ఎక్కించి అప్పుడు ముంగట గాడిద మీద. ఈ కథ ఇంతటితో సమాప్తం ఫ్రెండ్స్. నచ్చిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ నచ్చినట్టయితే ఈ వీడియోని ఫుల్ వైరల్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ కొత్త కథ ఇంట్రెస్ట్గా చూస్తే చూడాలనిపించేలా చెప్పే కథలు మనతోట ఎన్నో దాగి ఉన్నాయి, బయట పెట్టలేకపోతున్నా అంతే. ఈ వీడియో వైరల్ చేసేసారనుకో, ఈ యవ్వ ఉన్నే రాలిపోతాయి. <laughs> ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని 7 కోట్ల మంది చూడాలని నేను ఆశిస్తున్నాను. Okay, thank you, thank you, thank you. Okay friends, bye, good night. Sumanthi John ఎవరు? Bye friends.